గారు, ఇప్పుడు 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 మీ వయసులో ఇప్పుడు ఎంతమంది సీఎంలు చూస్తుంటారు కదా మీరు. ఇప్పుడు ఏ ముఖ్యమంత్రి ఇప్పుడు ప్రజలకి మామూలు మంచి చేసిన అంటారు?
ఈ జగనే బాగా మంచి చేసిండండి, జగనే బాగా మంచి చేసిండని అనుకుంటున్నారు, జగనే రావాలని అనుకుంటున్నారు. అన్నీ ఇప్పుడు చేసిన పనులన్నీ మంచి. మరి ఇప్పుడు ఈ రోజుల్లో వాళ్ళు ఏదో అనుకుంటున్నారు కానీ అవన్నీ జరగవు. మనకి ఈ జగనే వస్తాడని కూడా మేము అనుకుంటున్నాం. అదే అంతమని
తాతయ్య, ఇప్పుడు ఏదో అనుకున్నారు వాళ్ళు, అవన్నీ జరగమంటున్నారు. ఎందుకు వాళ్ళు ముగ్గురు కలిసి వస్తున్నారు కదా, అది జగన్ ఒక్కడేగా.
జగన్ ఒక్కడే, వాళ్ళు ముగ్గురు కలిసి వచ్చినా మన జగన్ ఒక్కడే వస్తాడని మేము అనుకుంటున్నాం. ఒక్కడైనా వస్తాడని మేము అనుకుంటూనే ఉన్నాం. వస్తాడు, అది జనము బాగానే అనుకుంటున్నారు, మనకు జగన్ రావాలని అనుకుంటున్నారు.
మరి కాదు తాతయ్య, నా అనుభవం ముందు అసలు నువ్వెంత జగన్ అని మాట్లాడుతున్నారు Chandrababu Naidu.
Chandrababu Naidu ఎవరు మనకు తెలియదు, అది మనకు జగనే చేసింది మంచి పనులు, దాని గురించి మనకు జగనే వస్తాడు అని కూడా మనం అనుకుంటున్నాం. అది
కానీ Chandrababu Naidu అన్నాడు, నాకు ఓటేసి గెలిపించారనుకో తాగడానికి మంచి మందిస్తాను, మీ పిల్లకాయలు కోటీసులు చేస్తాను అంటున్నాడు కదా.
అంటుండగా మేము నమ్మలేదు కదండి, ఎవరు నమ్మలేదు కదా, దాని గురించి మేము అనుకుంటున్నాం. అది మనకు నమ్మకం లేదు. ఇదివరకు చేసిండు, చేసిన పనులు 2 ఏళ్ళు ఇప్పుడు 5 ఏళ్ళు చేసిండు కదా, దాంట్లో మనకేం ఉపయోగపడలేదు. కొంచెం జనాలందరూ ఇబ్బందులు పడ్డారు. ఏది కరువులు పెట్టి అన్నీ చేసి కూడా కరువులు పెట్టి కూడా ఇబ్బందులు పడ్డారు జనం. అందుకే మాకు నమ్మకం లేదు
ఒకసారి నమ్మని అన్నాడు తాతయ్య.
అంటుండు. మనం ఎట్లా నమ్ముదాం? అది మనకి ఏమైనా చేసిండు కాబట్టి మనం ఏమైనా నమ్ముతున్నాం ఇప్పుడు. అది సరే
మరి ఇప్పుడు జగన్కు ఓట్లు అయితే అంటుంది కదా చెల్లెలు షర్మిల.
అంటుంది ఎవరైనా అంటున్నారు కానీ అవి జరిగిన పనులు కదా. మనం జగన్కి వేసుకుందామని జనం కూడా అంతా బాగానే అనుకుంటున్నాం.
కానీ తాతయ్య ఇప్పుడు ఒకసారి చెప్పండి, ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా కరోనా వణికిచ్చింది అన్ని దేశాలను కూడా, ఆ టైంలో జగన్ ఎలా చేశాడు?
జగన్ బ్రహ్మాండం చేసిండు. ఓ బస్సులు కూడా 5-6 నెలలు ఆగిపోయినా కానీ బాగానే జనాలకి సౌకర్యాలు చేసిండు, అన్నీ చేసిండు, బాగానే ఉంది. ఇదివరకు కరోనా వచ్చినప్పుడు ఇళ్ళ లేకపోకుండా కూడా కొన్ని సఫలాలు చేసిండు, చేసే వాళ్ళకి అన్నీ బాగానే ఉన్నాయి.
మరి ఆ కరోనా టైంలో ఒకవేళ జగన్ కాకుండా Chandrababu ముఖ్యమంత్రి ఉంటే ఎలా ఉండేది పరిస్థితి?
ఏమోనండి మరి మనకు తెలియదు కదా. ఇప్పుడు జగన్ మటుకు బాగా మనకు సౌకర్యాలు చేసిందని మనం అనుకుంటున్నాం. అంతకుముందు ఆయన చేసినప్పుడు 5 సంవత్సరాలు చేసినప్పుడు మనకి కరువులు పెట్టి గొడ్లకు నీళ్ళు లేక మేత లేక కొన్ని ఇబ్బందులు పడ్డాం. దాని గురించి అప్పుడు కూడా పొలాలన్నీ ఎండిపోయి చాలా ఇబ్బందులు పడ్డాం. ఇప్పుడు ఆయన జగన్ వచ్చినాక అన్ని సౌకర్యాలు బాగున్నాయి. కాలువ వానలు ఉన్నాయి, కాలువ వస్తుంది, అన్ని సౌకర్యాలన్నీ బాగున్నాయి.